ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సంకష్టహర చతుర్థి. కార్తీక మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి అనేటువంటిది ఒక విశేషమైనటువంటిది. సో ఈ రోజున గణపతిని ప్రతి మాసము కూడా మనం సంకష్టహర చతుర్థి ఏ విధంగా నిర్వహిస్తూ ఉంటామో అదే విధంగా చేసుకోవటము. దానితో పాటుగా విశేషంగా ఈసారి ఏమిటి అంటే కార్తీక మాసం సందర్భంగా పసుపు రంగు ఒత్తులతోటి దీపారాధన అనేది చేయటం చాలా చాలా మంచిది. ఆ రోజు 21 పసుపు రంగు ఒత్తులు, చేతిలో కొంచెం పసుపు వేసుకొని నూనె వేసి ఇలా పసుపు రంగు అవుతుంది. ఆ ఒత్తులు 21ని కలపండి. కలిపి ఒత్తులు అనేవి వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది గణపతి దేవాలయంలో వెలిగించండి. గణపతి దేవాలయంలో వెలిగించి చక్కగా బొట్టు పెట్టి దానికి కుంకుమ అనేది పెట్టి 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి. 21 సార్లు ప్రదక్షిణాలు చేసేటప్పుడు మీకు నోటికి గనక సంకష్టహర గణపతి స్తోత్రం గనక వచ్చి ఉంటే ఓం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయక్, ఇది చక్కగా మీకు నోటికి వచ్చి ఉంటే ఒక 3 సార్లు మినిమం 3 సార్లు అయినా చదువుకోండి. అక్కడే ప్రశాంతంగా కూర్చొని చదువుకోండి, ప్రదక్షిణాలు చేస్తూ అయినా చదవచ్చు. లేదమ్మా అది నోటికి రాదు అనుకుంటే ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని ఆ మంత్రాన్ని చాంటింగ్ చేస్తూ అయినా సరే 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత మీరు అక్కడ నైవేద్యంగా మరి జామ పళ్ళు కానీ అరటి పళ్ళు కానీ తీసుకొని వెళ్ళి అవి నైవేద్యం పెట్టి కొంతమందికి పంచండి. ఉండ్రాళ్ళు చేసి తీసుకొని వెళితే చాలా చాలా మంచిది. ఉండ్రాళ్ళు చేయగలిగితే ఉండ్రాళ్ళు చేసి తీసుకొని వెళ్ళి అవి నైవేద్యం పెట్టించి పంచండి, భక్తులకి ప్రసాదాన్ని పంచండి. ఆ రోజు గణపతికి గరిక మాల తప్పనిసరిగా సమర్పించండి అమ్మ. గరిక మాల, గరిక అంటే చాలా చాలా ప్రీతికరం గణపతికి కాబట్టి గరిక మాల చక్కగా ఇవ్వండి. పంతులు గారు గణపతి మెడలో వేస్తారు. ఈ విధంగా శక్తి కొద్దీ ఆచరించవచ్చు. అయితే కార్తీక మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి అనేది విశేషమైనది కాబట్టి తప్పనిసరిగా ఇది మాత్రం మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా 21 ఒత్తులు పసుపు రంగు ఒత్తులు వేసి గణపతి దేవాలయంలో దీపారాధన అనేది చేయండి. మన గృహంలో కూడా ఎప్పుడూ కూడా తప్పనిసరిగా ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం పూట నిర్వహిస్తూ ఉంటారు ఎక్కువ మంది. ఉపవాసం ఉండలేని వాళ్ళు మరి ఉదయం పూటనే ఆచరిస్తూ ఉంటారు. అప్పుడు ఉండ్రాళ్ళు సిద్ధం చేసి పెట్టుకొని ఒక బెల్లం ముక్క అనేది కూడా నైవేద్యానికి సిద్ధం చేసి పెట్టుకోవాలి నాన్న. అది పళ్ళు, జామ పళ్ళు అంటే చాలా ప్రీతికరం గణపతికి కాబట్టి జామ పళ్ళు, లేవనంటే అరటి పళ్ళు కానీ సిద్ధం చేసుకొని మీరు ప్రతి మాసం ప్రతి నెల కూడా ఏ విధంగా అయితే ఆ విధంగా చేసుకుంటారో అదే విధంగా చక్కగా మీరు ఆచరించండి. చేసి మీరు ఒక కొబ్బరికాయ కొట్టడము, వడపప్పు పానకము, అలాగే ఈ పళ్ళు ఇవన్నీ నైవేద్యం పెట్టి మీరు ఉండ్రాళ్ళు తప్పనిసరిగా ఉండ్రాళ్ళు చేసుకోవటం అనేది మంచిది. ఆ ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడము, కొంతమందికి ప్రసాదం అనేది పంచిపెట్టడము విశేషం. యథార్థంగా కార్తీక మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి అనేటువంటిది ఒక విశేషమైన రోజు కాబట్టి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు అనేది పొందగలుగుతారు. అలాగే ఈ రోజున గోమాతకి కూడా పచ్చని గడ్డి తినిపించటం కావచ్చు, ఆకుకూరలు తినిపించటం కావచ్చు, ఆ విధంగా గోమాతకి కూడా ఆహారము తినిపించటము చాలా చాలా మంచిది నాన్న. వీలైనంత వరకు కూడా ఈ సంకష్టహర చతుర్థి కార్తీక మాసంలో వచ్చేటువంటి మరి ఈ పండుగని, ఈ వేడుకని, ఈ సంకష్టహర చతుర్థి ఆ శ్లోకాన్ని 21 సార్లు చదవండి. చదవలేము అనుకుంటే 11 సార్లు చదవండి, అది కూడా సాధ్యపడుతుందంటే కనీసం 3 సార్లైనా సరే చదవడానికి ప్రయత్నం చేయండి. మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేటువంటి ఏదైతే ఉంటుందో అది గణపతి అనుగ్రహం వలన అతి త్వరగా నెరవేరుతుంది. అది ఉద్యోగ విషయం కావచ్చు, వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, స్వగృహం కావచ్చు, బయట ఆగిపోయిన ధనం తిరిగి రావడం విషయం కావచ్చు. మొత్తానికి మీ మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది.